సబ్ప్లాన్ ప్రాంతంలో గిరిజన ప్రాంత సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని vizianagaram జనసేన నేత gurana ayyalu ఆరోపించారు. ఇకనైనా పట్టించుకోకపోతే తీవ్రంగా ఉద్యమిస్తామని ఆయన హెచ్చరించారు. బుధవారం నాడు vizianagaramలో ఆయన మీడియాతో మాట్లాడారు. spoorthinews, vizianagaram.
నమస్కారం, నేను మీ gurana ayyalu vizianagaram నుంచి మాట్లాడుతున్నాను. మరి వైసీపీ నాయకులందరూ కూడా మేము ఎంత అభివృద్ధి చేస్తున్నాం అంత అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి చెప్పుకొని వస్తున్నారు. మరి ఎంత అభివృద్ధి చేస్తున్నాం అనేది ఇగో ఈ పేపర్ మీరు ఇక్కడ చూస్తే మీకు తెలుస్తూ ఉంది. గతంలో మరి ఒకే కుటుంబానికి చెందిన ఒక చిన్నారి చిన్నబాలుడు ఆరో తారీఖున చనిపోవడం జరిగింది. మొన్న మొన్నే ఆ అబ్బాయి తాలూకా తల్లి కూడా చనిపోవడం జరిగింది. వీళ్ళని అక్కడి నుంచి అంటే హాస్పిటల్ నుంచి వాళ్ళ ఏరియాకి తీసుకుని వెళ్ళడానికి వాళ్ళు డోలీ వాడవలసి వచ్చింది. రోడ్లు లేవు, సరైన వసతులు లేవు, ఆసుపత్రి లేదు. అక్కడి నుంచి కొండ మీద నుంచి ఆసుపత్రి తీసుకొని రావడానికి అదొక పెద్ద శ్రమ. పోనీ ఇదేదో ఈ పేపర్లో ఎవరో వేశారని అనుకుంటే ఇది సాక్షి పేపర్, ఇది మీ పేపరే. ఈ మీ పేపర్లో కూడా ఇక్కడ కింద వేయడం జరిగింది, చూడండి సరిగ్గాను. అంటే అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసామని చెప్పేసి నాయకులు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు కదా, సిగ్గు అనిపించడం లేదా? మీ పేపర్ కూడా మీరు చూడరా? సిగ్గు అనిపించడం లేదా? వాళ్ళ కోసం మీరు ఏం చేస్తున్నారు? మరి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు అక్కడ? నేను ఎమ్మెల్యేగా ఉన్నానని చెప్పి చెప్పుకొని గతంలో ఓట్లు అడుక్కొని తిరిగి మొత్తానికి ఎలాగోకలా గెలుపొందిన తర్వాత వాళ్ళకి నువ్వేం చేసావని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. కనీసం రోడ్లు కూడా ఇవ్వలేని మనిషివి నువ్వు, కనీసం ఆసుపత్రి కూడా కట్టించలేని. అంతేకాకుండా vizianagaram జిల్లాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు, వైసీపీ నాయకులు అందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు సాధికారత, బీసీ సాధికారత అది ఇది అని చెప్పి తిరుగుతున్నారే, ఇవేనా మీరు చేస్తున్నవి? ఎవరికి వాళ్ళకి కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన అసలు చాలా ఇంపార్టెంట్ వస్తువులు అయినటువంటి ఏవైతే రోడ్లు అవసరమో, అలాగే ఆసుపత్రి అవసరమో, ఒక స్కూల్ అవసరమో, ఇవన్నీ తిలోదాలు వీటన్నిటికీ తిలోదాలు ఇచ్చేసి మీరు అక్కడ ఏదో మైనింగ్ చేసుకోవడానికి బాక్సైట్ తవ్వకాలు వీటి మీద పడుతున్నారు తప్పించి అక్కడ ఉన్నటువంటి ఆ ఎస్కోట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏజెన్సీల మీద మీరు ఏం దృష్టి పెట్టారని చెప్పేసి ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము మిమ్మల్ని అడుగుతున్నాము. ఇకనైనా సరే వాళ్ళ ప్రాణాలతోటి రాజకీయం చేయకుండా వాళ్ళకి ఎంతో కొంత మేలు చేసే విధంగా ఆలోచన చేయాలని చెప్పేసి మేము ఈరోజు అడుగుతున్నాము. ఇలాంటి ఏదైతే ఈ మృతులు వీరిని డోలీలో తీసుకుని వెళ్ళడాలు లేదా బళ్ళు మీద తీసుకుని వెళ్ళడాలు ఏదైతే ఉన్నాయో అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకున్నదనేసి విషయం తెలియజేస్తున్నాము. ఇంకొకసారి రిపీట్ అయితే మాత్రం దీని మీద తీవ్రంగా మేము స్పందిస్తాము జనసేన పార్టీ తరఫున అని చెప్పేసి హెచ్చరిస్తూ, మీకు దగ్గరలో రోజులు దగ్గర పడ్డాయి. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా జనసేన తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు. కాబట్టి ఇకనైనా సరే మీ తప్పులు తెలుసుకొని క్షమాపణ కోరండి వాళ్ళ ఇంటికి వెళ్ళి అని చెప్పేసి మేము అడుగుతూ జై జనసేన, జై టీడీపీ.
ఏలూరు జిల్లా jangareddy gudem మండలం గురవాయిగూడెం గ్రామ శివారులో తెల్ల మద్ది చెట్టు త్వరలో స్వయంభూలుగా వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. ప్రత్యేక క్యూ లైన్లో బారులు తీరారు. ప్రత్యేక పూజలను ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా వేల సంఖ్యలో స్వామివారి కళ్యాణ క్రతువును తిలకించడానికి విచ్చేసిన భక్తులకు ఆలయ సిబ్బంది ప్రసాదాలను అందజేశారు. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులు ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి తమ తమ మొక్కుబళ్లను చెల్లించుకున్నారు. మంగళవారం నాడు ఆలయం దేవస్థానానికి 1,54,505 రూపాయల ఆదాయం లభించిందని ఈవో కొండలరావు తెలిపారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా jangareddy gudem మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్దాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ నెల 14, 15, 16వ తేదీల్లో దేవాదాయ శాఖ అధికారుల ఉత్తర్వుల మేరకు సంక్రాంతి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఈ రోజున కనుమ పండుగ సందర్భంగా ఉదయం 4 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు సమిష్టిగా వివిధ పూజా కార్యక్రమాలు చేసి ఉదయం 6 గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేసి ఉన్నారు. ఈరోజు శ్రీ స్వామివారి ప్రీతికరమైన రోజు మంగళవారం, జయవారం కావడం వల్ల ఉదయం నుండే వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నారు. ఈ రోజున కనుమ పండుగ మరియు స్వామివారి ప్రీతికరమైన రోజు, అదేవిధంగా శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం కావున ఈ రోజున ఉదయం 9:35 నుండి దేవాలయం మండపంలో దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు, వేద పండితులు సమిష్టిగా సువర్చల సమేత ఆంజనేయ స్వామి వారి కళ్యాణం కూడా దిగ్విజయంగా జరుపబడింది. యథావిధిగా ఉదయం 11 గంటల నుండి దేవాలయ అన్నప్రసాద భవనందు అన్నప్రసాద వితరణ కూడా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తుడు ఈ సంక్రాంతి వేడుకల్లో పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించి మండపంలో ప్రసాదం, తదనంతరం అన్నప్రసాద భవనం నందు అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థించున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
Please like, share, subscribe our channel.